Hi, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలు జర్ర లేట్ అయినాయి ఒక్కరోజు, జర్ర అడ్జస్ట్ చేసుకోర్రి.
అదేందో తెలియదు, ఒక్కరోజు ఊరికి పోయి వచ్చినంటే చాలు నెక్స్ట్ డే వీడియో షూట్ చేయాలన్న ఇంట్రెస్టే ఉండదు. ఎందుకంటే ముందు రోజు స్నానం చేసి పోయిన బట్టలు, ఆడికెళ్ళి తెచ్చిన బట్టలు అన్నీ ఉంటాయి కాబట్టి పని చేసుకున్నాడే గొప్ప. ఇప్పుడు వీడియో అవసరమా అనిపిస్తుంది అనమాట ఆ క్షణం మాత్రం. అందుకని ఒక రోజు అయితే రెస్ట్ తీసుకుంటా. ఒక రోజు రెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే, అంటే ఊరికెళ్ళి వచ్చిన సెకండ్ డే అనమాట. ఈ రోజు అయితే పక్క బట్టలు విండుడు పని అయితే పెట్టుకున్నా. ఎందుకు అంటే ఒక రీజన్ వల్ల విండాలి ఎట్లయినా. ఇంకొకటి అవి కప్పుకుంటుంటే చిరాకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దసరాకో దివాళీకో ఉతికినా మళ్ళీ ఇప్పటిదాకా వాటిని ఉతుకుడే లేదు.
ఏదైతే
అయితే అది అవుతుంది. ఈ రోజు అయితే ఉతికేయాలని ఫిక్స్ అయిపోయినా. ఇక అందుకని చెప్పి ఫస్ట్ నానబెట్టేసి వచ్చి కూర అయితే పొయ్యి మీద వేస్తున్నా. మా ఆయన్నేమో అవసరమా, బాగలేనప్పుడు ఉతుకుడు, మంచిగా ఉన్నప్పుడు ఉతుకుతూ తీ అనేసి ఆయన అన్నాడు. నువ్వు వంకాయలు కట్ చేయి, నేను ఉతుక్కుంటా అంటే నేను కటింగ్కి పోతాను. ఆయన కటింగ్కి వేండు, బుడ్డోడు ఇంకా లేవ్వలేడు. ఉన్న కాడికి ఉతుకుతున్నా, కూర అయితే వండుకుంటున్నా.
మన
పెద్దగా ఈ వంకాయ టమాటా కూర అంటే అస్సలు ఎక్కదు, కానీ ఈ రోజు వండాల్సి వచ్చింది. జల్ది అవుతుంది కూర, టేస్ట్ కూడా బాగానే ఉంటుందని మా ఆయన అన్నాడని చెప్పి వండినా. పర్వాలేదు, మరీ అంత చండాలంగా అయితే ఏమి వండలేనులేండి. అసలు ఉన్న ఫుటేజ్ కూడా ఎడిట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు రెండు రోజుల నుంచి. ఎందుకు అనేది నేను వీడియో ఎండింగ్ లోపు చెప్పేస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్గా చూడండి. ఎంతగానో మురిసిపోయి ఒక వీడియో అయితే రిలీజ్ చేసిన కదా, మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఎవరే దిష్టి పెట్టిరో తెలియదు, కానీ మానిటైజేషన్ కాస్త ఆగిపోయింది.
ఏదైనా
సరే, మనకి సక్సెస్ వస్తుందంటే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ ఒకటేసారి ఇట్లా వచ్చింది దిగిపోతుంటే ఎవరికండి ఇంట్రెస్ట్ వచ్చేది చెప్పండి? నాకైతే పరమ చిరాకు వస్తుంది.
ఆల్రెడీ
ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పిన కదా, మొదలు పెట్టిన మొదలు పెట్టిన ఏ సమస్యలు వచ్చినా ఆపే ఛాన్స్ అయితే లేదని చెప్పి ఇక అదే విధంగా ఆపకుండా అయితే స్టార్ట్ చేస్తున్నా.
మనకి
ఇవన్నీ కామనే లేండి, ఎన్నెన్నో అనుకుంటాం. ఇక అవన్నీ జరగకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతాం. కానీ మళ్ళీ నన్ను నేను బూస్ట్ చేసుకోవడానికి ఒక వన్ డే అయితే టైం పడుతుంది.
అట్లా
నన్ను నేను కొంచెం ఎంకరేజ్ చేసుకొని మళ్ళీ మన బ్యాక్ టు the వీడియోస్కి అయితే వచ్చేసినాం అనమాట. అన్ని రోజులు మనకు అనుకూలంగానే ఉండవు కదా, వస్తారేమో మెల్లగా వస్తారేమో, దేవుడు ఇంకాస్త కష్టపెట్టాలనుకుంటుండు నాకు అనేసి అనుకున్నా, అంతే. ఇక
అది అట్లనే పోతుందని చెప్పి నేను వీడియోల పైన ఇంట్రెస్ట్ పెట్టలేను అనుకోండి, ఉన్నది కూడా దిగిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ నా బ్యాక్ టు the రొటీన్కి అయితే వచ్చేసిన.
ఏది ఎట్లా రావాలని రాసి ఉంటే ఇక అది అప్పుడే అవుతుంది. ఇక దాని గురించి మనం ఎక్కువ ఆలోచించి వేస్ట్, టైం వృధా, మళ్ళీ హెల్త్ కూడా పాడైపోతుంది అని చెప్పి లైట్ తీసుకుంటున్నా. మానిటైజేషన్కి కావాల్సినంత మంది సబ్స్క్రైబర్స్ లేకపోతే వాచ్ అవర్ వచ్చినా వేస్టేనేమో నాకు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది. నేను ఇంకా దీని గురించి ఏ టెక్ ఛానల్స్లో కూడా సెర్చ్ చేయలేదు.
నాది
అది నాకు చూసుకుంటే అట్లయితే అర్థమైంది. సో అందుకని చెప్పి ఇంక ఇట్లా అయితే లాభం లేదు, ఫస్ట్ మనం సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోవాలని చెప్పేసి లైట్ తీసుకున్నా. ఇక బ్యాక్ టు the వీడియోస్కి అయితే ఇంట్రెస్ట్ పెట్టేస్తున్నా.
కొంత
కొంతమంది భలే సక్సెస్ అవుతారబ్బా within one year, within six months అని చెప్పేసి ఓ లక్షలలో సంపాదించేస్తారు.
బట్ అదేందో తెలియదు, నా దరిద్రమా లేక నా అదృష్టమా, మరి నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది, బట్ ఇప్పటి వరకు నో యూజ్. ఇప్పుడిప్పుడే కొంచెం సక్సెస్ కనిపిస్తుంది అనే లోపే ఇట్లా అయితే జరుగుతుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇది నా అన్లక్కీయా లేకపోతే దేవుడు అంతా నా మంచికే చేస్తున్నాడా అని చెప్పేసి. ఇంకేదేమన్నా కానీ మొత్తం లైట్ తీసుకొని ఇంట్రెస్ట్ అయితే పెట్టాలి అని మళ్ళీ నన్ను నేను ఇది చేసుకుంటా. అందుకేనేమో మా ఆయన ఊకంటాడు, నువ్వు నాలుగు అదే ఏమంటారు కదా రెండు తలకాయల పాంబా అన్నట్టు అట్లయితే మాట్లాడతాడు. ఎందుకు అని అడిగితే గిట్లనే ఒకసారి అదంటో ఇదంటో అన్నీ నీ ఇష్టానికే మార్చేసుకుంటావు అని చెప్పి ఒక్కొక్కసారి గొడవలు కూడా అవుతూ ఉంటాయి మా మధ్య.
ఏందో
నా మైండ్ సెట్ ఒక్కొక్కసారి అట్లా ఆలోచిస్తుంది, ఎందుకో మరి తెలియదు. ఇది ఒక్కోసారి నేను చేసేది కరెక్ట్ అనిపిస్తుంది, మళ్ళీ ఎందుకు మా ఆయన మాట ఇంత అయిపోతుంది కదా నేను చేసేది తప్పేమో అనిపిస్తుంది, మళ్ళీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే నేను చేసేది కరెక్ట్ అనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఆలోచిస్తా.
ఎన్నెన్నో
ఎన్నో ఆశలతోనే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన, మరి అవన్నీ నేను రీచ్ అవుతానా లేదా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే ఇప్పటికీ కూడా.
ఏమోలేండి
చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, ఇంకా దేవుడి దయ మొత్తం. ఇంక ఇక్కడైతే ఈరోజు టమాటా వంకాయ కర్రీ వండుతున్నా అని చెప్పాను కదా, ఈ విధంగా కర్రీ అయితే నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. యాక్చువల్గా ఈరోజు కాకరకాయ కర్రీ వండుదాం అనుకున్నా, కాకపోతే ఇంకా బొంతలు ఉతుకుతూ కదా లేట్ అయిపోతుంది. ఈ కర్రీ అనుకోండి పొయ్యి మీద వేసేస్తే ఉడుకుతూ ఉంటుంది, పని చేసుకోవచ్చు అని చెప్పి ఇది చూస్ చేసుకున్నా. సార్ వీడియో వరకే. నా మనసులో ఏమనుకున్నా అంటే టమాటా వంకాయ కర్రీ అనుకోండి మా హస్బెండ్ వండేస్తాడు, నేను బొంతలు ఉతుక్కోవచ్చు అనుకున్నా. కానీ ఆయన నాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చిండు, నేను కటింగ్కి వెళ్తున్నా అని చెప్పి.
ఏం చేస్తాం
చేస్తాం చెప్పండి, నేనే వండేయాల్సి వచ్చిందనమాట. ఇంకో సైడ్ అయితే ఈరోజు దోశల పిండి నానబెట్టుకున్న నైట్ అని చెప్పాను కదా, అందులోకి చట్నీకి పల్లీలు పచ్చిమిర్చి వేయించి అయితే పెట్టుకున్నా.
ఇంకొక
ఒకవైపు కర్రీ చేస్తున్నా, ఇంకోవైపు అవి కూడా వేపేసుకుంటున్నా. ఈ రెండు అయిపోయాయి అనుకోండి బొంతలు ఉతికే పని అయితే మొదలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి.
బట్లు
కప్పుకునేటప్పుడు హాయిగా ఉంటుంది, ఉతికేటప్పుడు దూల తీరిపోతుంది అనమాట. ఎందుకంటే నీళ్ళలు వేస్తే పైకి లేవో, పైకి లేస్తే పైకి తీసుకెళ్ళడానికి రాదు.
ప్రతి
ఈసారి హస్బెండ్సే పని చేయాలి అంటే అది ఒక పెద్ద టాస్కే. అందుకని చెప్పి ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండొద్దని చెప్పి నాకు నేను అట్లా నాకు వచ్చిన కాడికి ఉతికి ఆరేసుకుంటాను.
పాప అయితే
కొద్దిగానే ఉండే ఉన్న కాడికైతే దోశ పిండి అయితే నానబెట్టి పెట్టుకున్నా. ఇక అదైతే అయిపోతే మళ్ళీ నానబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని దోశ బ్యాటర్కి కావాల్సినట్టు పిండిని అయితే మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నా.
హస్బెండ్
కటింగ్కి వెళ్ళాడని చెప్పాను కదా, తను వచ్చిన తర్వాతకి తను స్నానం చేసే గ్యాప్లో చట్నీ చేసేసి టిఫిన్ రెడీ చేద్దాం అనుకున్నా. తనేమో వచ్చినట్టు కూడా నాకు చెప్పలేడు, డైరెక్ట్ వచ్చి స్నానానికి కూడా వెళ్ళిపోయాడు అనమాట. నేనేమో బొంతలు ఉతుకుతూ ఉన్నా, అక్కడికి ఒక బొంత ఆపేసి వచ్చి చూస్తే వచ్చేసిండు. గబగబా చట్నీ మిక్సీ పట్టేసి ఇంకా మళ్ళీ దోశలు అయితే వేసేసిన. అక్కడికి లేటే అయ్యింది పాపము. మిక్సీ పట్టేసరికి నాకు టైం సరిపోక నేను దొడ్డు బొడ్డు పట్టేసిన, అక్కడక్కడ పల్లీలు పల్లీలు ఉండే. ఇంకేం చేస్తాం, ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి కదా టైం అవుతున్నప్పుడు అని చెప్పి హడావిడిగా ఈ విధంగా అయితే చేసిన.
బొంతలు
ఉతుకుడు లేట్ అయింది అనుకోండి మళ్ళీ సరిగ్గా ఆరవు. ఎక్కడ లేదన్నా ఎండ మూడు మూడున్నర వరకే బాగా కొడుతుంది. ఆ తర్వాత ఎండున్నా కూడా వేస్టే, చల్లగాలి వచ్చేస్తుంది.
ఆరకపోతే
ఆరకపోతే రాత్రి కప్పుకోనీకి ఉండవు. ఇట్లయితే కాదని చెప్పి ఫస్ట్ ఆ పనికే ఇంపార్టెన్స్ ఇచ్చిన. కానీ అట్లా ఇంపార్టెన్స్ ఇస్తే హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ కాదు.
అందుకే ఇట్లయితే కాదని చెప్పి రెండు పనులు అయితే చేస్తున్నా. ఇక మా ప్రత్యేకమైన పాత్ర చూడండి, ఈ పాత్రలో వండొద్దని నాకు దగ్గర దగ్గర ఒక టూ కామెంట్స్ ఏమో వచ్చినాయి. బట్ అయినా మనం ఇంటలేము అంటే ఎందుకో తెలియదు, కొన్ని కొన్ని పాత్రలకు ఆ ప్రత్యేకత ఉంటుంది అంతే. ప్రతి ఇంట్లో ఎవరికో ఒకరికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంటుంది. మా ఇంట్లో ఇదన్నమాట. ఆల్రెడీ దీనికి సరిపడా కడాయి కూడా మా హస్బెండ్ కొత్తది మంచిగా నాన్ స్టిక్ తీసుకొని వచ్చిండు. కాకపోతే అది పెట్టిన అట్లనే బాక్స్లో పెడతా, ఎప్పుడో ఒకసారి వండుతా, మళ్ళీ బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేస్తా. నిన్న ఒకసారి ఆ కడాయి చూసి అంటుండు, అది తీసేసి ఇది వాడొచ్చు కదా, పూజ చేయనికి తీసుకొచ్చిందా అని చెప్పేసి. నాకే ఇట్లుంటుందా, మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా, కామెంట్ చేయండి. అదేంటి అంటే ఇంటికి ఏదైనా కొత్త వస్తువు వచ్చిందంటే అంత ఈజీగా వాడం కదా, ఫస్ట్ పాతయన్నీ పాడైపోతే కానీ కొత్త దాని మీదకి చెయ్యలేదు. మా ఆయనకు నేను అదే చెప్తున్నా, నేనే కాదు ఏ ఆడవాళ్ళైనా అంతే, ఫస్ట్ పాతవి ఉన్నాయంటే కొత్త అంత సామాన్యంగా వాడరు అని చెప్పేసి. నాకైతే అసలే మనసు ఒప్పదు, ఇంకా ఇది వస్తుంది కదా వాడేస్తే ఏమవుతుంది అనిపిస్తుంది. కానీ వీడియోలో చూడడానికి అంత బాగా కనిపించట్లేదు, మొత్తం బ్లాక్గా అయిపోయాయి హ్యాండిల్ సైడ్. చూస్తా ఇంకా ఇప్పట్లో ఎప్పుడైనా డీప్ క్లీనింగ్ కనుక చేశాను అనుకోండి, కొన్ని తీసేయాల్సిన వస్తువులు ఉన్నాయి, వాటితో పాటు ఇంకా దీన్ని కూడా తీసి పారేద్దాం, కొత్తది వాడేద్దాం. ఎందుకు ఊరికే మా ఆయన్ని బాధ పెట్టడం చెప్పండి. ఏదైనా అవసరం వచ్చి అడిగినా కూడా కొనియడు, నీకు కొనిచ్చి వేస్ట్ అట్లనే మురుగబెడతావు కానీ వాడవని చెప్పేసి. ఏ రోజుకి అర్థం చేసుకుంటారో ఏమో ఆడోళ్ళ నీళ్ళు. ఒక పక్క ఉతుక్కుంటేనే ఒక పక్క వచ్చి కూర అయితే కలుపుతూ ఉంటున్నా. ఇంక ఇప్పటికీ మా హస్బెండ్ అయితే కటింగ్ చేయించుకొని ఇంకా రాలేదు, ఇంక అందుకే నిమ్మలంగా వండుతున్నా. నేను ఈ గ్యాప్లో చట్నీ కూడా మిక్సీ పట్టాల్సింది, కానీ మళ్ళీ అక్కడ లేట్ అవుతుందని నేను అక్కడనే ఫోకస్ పెట్టిన. ఇక మా ఆయన వచ్చినాకైతే వీడియో రికార్డ్ కూడా ఏం చేసుకోలేదు ఆ హడావిడికి. సప్పుడు చేయక చట్నీ చేసి దోశలు వేసిచ్చి తనని పంపించేసి ఇంకా బొంతలు ఆరేసుకోవడం ఇవైతే చేసుకున్నా. యాక్చువల్గా చాలా బాగా షూట్ చేయాలి వీడియో అనుకున్నా కానీ కుదరలేదు. ఏ రోజైనా అంతే, నాకు మార్నింగ్స్ ఏదైనా ఎక్స్ట్రా పని పెట్టుకున్నాను అనుకోండి షూటింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. అస్తమానం ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ చేయాలంటే టైం ఎక్స్ట్రా తీసుకుంటుంది కదా. ఎవరైనా వీడియో షూట్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి మనకి ఎక్కువగా ఇబ్బంది అనిపించదు, అలా షూట్ చేస్తూ ఉంటే మనం పని చేసుకోవచ్చు. బట్ ఎవరు లేరు, ట్రైపాడ్తోనే తీయాలి అంటే ఇంకా అదొక టైం వేస్ట్ అనేసి నా ఫీలింగ్.
ఆఫీస్ లేదు, ఎలాంటి వంటకి టైంకి ఏమంటారు వంట చేయడానికి ఇబ్బంది ఏం లేదు అనుకున్నప్పుడు ప్రతిదీ చాలా క్లియర్గా వీడియో తీస్తూ పని చేసుకుంటా. కానీ ఏదైనా అర్జెంటుగా కావాలి పనులు అంటే వీడియోని కొంచెం డీలే చేసుకొని నా పని అయితే పూర్తి చేసుకుంటా అనమాట. ఇంక ఇక్కడైతే మనకి టమాటా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు అది నాకు కూడా చూడలేదు టేస్ట్ ఎట్లుంది అని చెప్పేసి. అయినా కొన్ని వీడియోస్లో చూసా వంట చేసేటప్పుడు ఎప్పుడే కానీ టేస్ట్ చూడకూడదంట, అది ఎంగిల్ అయిపోతుందంట. అది మనం టేస్ట్ చూడనంత వరకు అది దేవుడికి ప్రసాదం లాగా, సో చూడొద్దు అన్నట్టుగా నేను విన్నా అనమాట. అది ఇంటికి మంచిది కాదు అని చెప్పి ఇంకా అట్లట్లనే మిక్స్ చేస్తూ వాటర్ వేస్తూ కొత్తిమీర వేసి అలా అలా వంట అయితే కంప్లీట్ చేసుకున్నా. హస్బెండ్ని కూడా పంపించేసిన, మొత్తం రూమ్స్ అన్నీ మాప్ పెట్టేసుకున్నా, బయట మెట్లు ఇవన్నీ కూడా మాపింగ్ అయితే చేసేసుకున్నా. బట్టలు విండనేమో వాటర్ అన్నీ ఇటు వచ్చినాయని మళ్ళీ మా వరండా మొత్తం మాప్ పెట్టేసుకున్నా. ఇంకా బట్టలు చూడండి, నైట్ ఆల్రెడీ ఉతికేసా ఊరు నుండి రాగానే, అందుకే ఈరోజు కొన్నే ఉన్నాయి.
ఇంకా తర్వాత బొంతలు కూడా ఇతికిన. ఇక బుడ్డోడు చూడండి సైలెంట్గా కూర్చుండు, మా మమ్మీ తిడుతుంది లేస్తే అని చెప్పి. ఇంక ఇట్లా సాప ఇవి ఇట్లా వేసి పడకుండా అయితే ఇలా రాయి పెట్టేస్తా. ఇంతే మరి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.